Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత ఏమన్నా డ్రాప్ అవుతా ఉన్నా, అలాగే పూత కొత్త పూత రావాలన్నా టపాకాయ వాడండి. మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక ఎకరాకి 100 ml, అంటే ఒక ఎకరాకి ఒక బాటిల్ వాడితే సరిపోతుంది. ఇలా ఒక 2 సార్లు 3 సార్లు వాడుకుంటే మీకు వచ్చి ఏ పంటకైనా కొత్త పూత అయితే వస్తుంది. 100% అయితే రిజల్ట్ ఉంది. ఒకసారి వాడి చూడండి, రిజల్ట్ ఎలా ఉందో మీకే తెలుస్తుంది. ఇది కేవలం 300 రూపాయలే కాస్ట్, దీని కాస్ట్ వచ్చి టపాక్ అనేది. ఇక ధరల విషయానికి వస్తే వడ్డీపల్లిలో 250 రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ అంతా 30 రూపాయల నుంచి 250 రూపాయల వరకు నడుస్తుంది, క్వాలిటీలు బట్టి వెళ్తున్నాయి. ఇంకా మంచి క్వాలిటీలు ఉంటే 210, 220, 230, 240, 250 వెళ్తున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 150, 160, 170 ఈ రేట్లు. ఇంకా మిక్సింగ్ కాయలన్నీ 50, 60, 70, 80, 90, 100 ఈ ధరలు అయితే పలుకుతున్నాయి. ఇంకా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ కూడా 14 కేజీల బాక్సు సూపర్ టాప్ 280 రూపాయలు super top, 280 rupees Chintamani top rate. ఇక్కడ కూడా అంతే 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ధరలు అయితే వెళ్తున్నాయి. 50 rupees to 250 rupees average market Chintamani. ఇక్కడ అన్ని మార్కెట్లో ఈ నిన్న ఈరోజు ఈ 2 రోజుల్లో చాలా వరకు ధరలు అయితే చాలా మార్కెట్లు అయితే భారీగానే తగ్గిపోతున్నాయి రోజు రోజుకి. ఇంకా చూద్దాం ఇంకా రేపు మొన్నటి ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.